Andhra meals నాలుగు రకాల ఐటమ్స్తో చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో ఇవాళ మా ఛానల్లో చూద్దాం. ఇవి చేసుకోవడానికి మనకి ముప్పై నిమిషాల కన్నా ఎక్కువ సమయం పట్టదండి. కాబట్టి వీడియో మొదలు పెట్టేద్దాం. మన ఆంధ్రా మీల్స్కి కావాల్సిన ఐటమ్స్: ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, టొమాటో, కొత్తిమీర, అలాగే ఉడికించి కట్ చేసుకున్న Chamadumpala, dosakaya, పెసరపప్పు, ఉప్పు, పసుపు, కారం, వెల్లుల్లిపాయలు, పోపు దినుసులు, కుకింగ్కి సరిపడా ఆయిల్, అలాగే మంచినీళ్ళు. అంతే అండి. ఈ ఐటమ్స్తోనే ఇవాళ మన ఆంధ్రా మీల్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. పదండి వీడియోలోకి. ముందుగా ఒక ప్రెషర్ ప్యాన్లో గ్లాస్ పెసరపప్పుని మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ రోస్ట్ చేసుకుందామండి. ఇలా చేయడం వల్ల పప్పు చాలా రుచిగా వస్తుంది. ఇప్పుడు ఆ పప్పుని కడుక్కొని గ్లాస్ పప్పుకి గ్లాసున్నర నీళ్లు వేసుకుందాం. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్. అందులో దోసకాయ, టొమాటో, అలాగే పచ్చిమిర్చి వేసుకుందాం. దోసకాయ కట్ చేసుకుంటున్నప్పుడు చేదు చూడడం మర్చిపోకండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు విజిల్లు కొట్టిస్తే సరిపోతుంది. పప్పు ఉడికే ఆ గ్యాప్లో Chamadumpala వేపేసుకుందాం. ఒక కడాయిలోని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. అది బాగా వేడెక్కిన తర్వాత అందులో పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసేసుకుందాం. వీటి వల్ల ఫ్రై కమ్మగా వస్తుంది. ఇందులో ఉడికించి కట్ చేసుకున్న Chamadumpala వేసేసుకుందాం. ఇది ఒకసారి చక్కగా కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాలు అలా వేపుకుంటే చక్కటి Chamadumpala ఫ్రై తయారవుతుందండి. అదండి, రెండు విజిల్లు వచ్చేసాయి. ఒకసారి మూత తీసి మన పప్పు ఎలా ఉందో చూద్దాం. చూసారా ఎంత బాగా ఉడికిందో. పెసరపప్పుకి నీళ్లు చాలా చూసి జాగ్రత్తగా వేసుకోవాలండి, లేదా మెత్తగా అయిపోయే అవకాశం ఉంది, అది గుర్తుంచుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఒక గిన్నెలో ఆయిల్ వేడెక్కాక వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, అలాగే పోపు సామాను వేసేసుకుందాం. అది బాగా ఫ్రై అయిన తర్వాత మన దోసకాయ పప్పుని ఇందులో వేసేసుకొని చక్కగా కలుపుకుందామండి. పప్పుని ఇందులో వేసి కలుపుకోవడం వల్ల ఆ వేడి తగిలి మంచి రుచి అనేది వస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసేసుకుందామండి. ఇలా ఉప్పు, పసుపు, కారం వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ చేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక దోసెడు నీళ్లు వేసుకుందామండి. నీళ్లు చాలా చూసుకొని వేసుకోవాలి, అది మాత్రం మర్చిపోకండి. ఇలా దోసెడు నీళ్లు వేసుకోవడం వల్ల ఈ ఉప్పు, పసుపు, కారం బాగా కలిసి పప్పుకి మంచి రుచి అనేది వస్తుందండి. ఇది గుర్తుంచుకోండి.
అంతే అండి. ఇప్పుడు పైన కొత్తిమీర వేసేసుకుంటే మన ఆంధ్రా మీల్స్లో ఫస్ట్ రెసిపీ అయిన పప్పు దోసకాయ రెడీ అయిపోయిందండి. అంతే అండి. మన పప్పు దోసకాయని పక్కన పెట్టేసుకొని Chamadumpala fry సంగతి చూద్దాం పదండి. ఇలా ఒక ఐదారు నిమిషాలు Chamadumpala వేపుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు అలాగే ఒక స్పూన్ కారం వేసేసుకుందామండి. కారం వేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి, లేకపోతే ఆ కారం మారిపోయి ఈ Chamadumpala fry రుచి అంత బాగుంటుందండి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి కలిపేసుకుంటే మన Chamadumpala fry రెడీ. అంతే అండి. ఈ Chamadumpala ఫ్రైని ఒక గిన్నెలో డిష్ అవుట్ చేసేసుకుంటే మన ఆంధ్రా మీల్స్లో సెకండ్ ఐటెం కూడా రెడీ అయిపోయిందండి. సో ఇంకా మజ్జిగ చారు చేసేసుకుందాం పదండి. ముందుగా ఒక కడాయిలోని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. అది లైట్గా హీట్ అయిన తర్వాత పోపు సామాను వేసుకుందాం. ఇందులో అడిషనల్గా వాము వేసుకుందామండి. దానివల్ల మజ్జిగ చారు రుచి బాగుంటుంది, జీర్ణశక్తి కూడా పెరుగుతుంది. ఒక నిమిషం పాటు వేపుకున్నాక కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందామండి. అలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టొమాటో కూడా వేసేసుకొని మరొక్క నిమిషం పాటు వేపుకుంటే మన పోపు అంతా రెడీ అవుతుందండి. ఇప్పుడు అందులో కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఈ కరివేపాకు వల్ల మజ్జిగ చారు రుచి రెట్టింపు అవుతుందండి. ఇలా టొమాటో వేసుకున్న ఒక నిమిషం తర్వాత ఒక స్పూన్ పసుపు అలాగే ఒక స్పూన్ ఉప్పు కూడా వేసేసుకుందాం. ఇవి వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ నీళ్లు వేసుకుందామండి. గుర్తుపెట్టుకోండి, త్రీ టేబుల్ స్పూన్స్ నీళ్లు అంతే, అంతకన్నా ఎక్కువ అనవసరం. ఇది జస్ట్ టొమాటో మగ్గడానికి అంతే. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తరువాత ఇందులో మజ్జిగని వేసుకుందామండి. మజ్జిగ వేసుకుంటున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేయకపోతే అది విరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి స్టవ్ ఆపి చల్లారిన తర్వాతే మజ్జిగ వేసుకుందాం, గుర్తుపెట్టుకోండి. అంతే అండి, మన ఆంధ్రా మీల్స్లో మూడో రెసిపీ అయిన మజ్జిగ చారు కూడా రెడీ అయిపోయింది. ఇది ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఇక లాస్ట్లో మజ్జిగ మిరపకాయలు అలాగే అప్పడాలు కూడా వేయించేసుకుంటే ఈ ఆంధ్రా మీల్స్ పరిపూర్ణం అవుతుందండి. మనకి నంచుకోవడానికి ఏమీ లేకపోతే ఎలా చెప్పండి మన ఆంధ్ర వాళ్ళకి. కాబట్టి ఇవి ఫ్రై చేసేసుకుందాం. అదండి ఎంతో కమ్మగా ఉండే పప్పు దోసకాయ, అలాగే చాలా రుచిగా ఉండి మన జీర్ణశక్తిని కూడా పెంచే మజ్జిగ చారు, వీటిల్లో నంచుకోవడానికి కాంబినేషన్ కింద Chamadumpala వేపుడు. ఇదండి ఇవాల్టి మన ఆంధ్రా మీల్స్ ఎపిసోడ్లో రెసిపీలు. ఇవి చాలా సింపుల్గా పక్కా మెజర్మెంట్స్తో ఎలా చేసుకోవాలో మీకు క్లియర్గా చెప్పామండి. మీరు ఇలా ఫాలో అయితే ఇదే రుచితో మీరు మీ ఇంట్లో ఆస్వాదించవచ్చు. కాబట్టి ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మా Telugu Cooking Culture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. ఇలాగే మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. అంతవరకు సెలవు. Good bye.